ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాట్లాడతారు. ఫోన్ ట్యాపింగ్లో ఒకరిద్దరు అధికారులను బూచిలుగా బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. నేనంటా సరే, ఒక ప్యారలల్ మాఫియా నడిచింది పోలీస్ డిపార్ట్మెంట్లో అంటారు. మరి అప్పుడు ఏడున్నర ఎనిమిది సంవత్సరాలు ఒకరే డీజీపీ ఉన్నారు ఈ రాష్ట్రానికి, వారికి తెలియకుండానే ఈ మాఫియా నడిచిందా? మీరు చెప్పండి. మీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఓ ప్యారలల్ మాఫియా నడిచిందని అంటే అప్పటి డీజీపీ గారికి సంబంధం లేకుండా నడిచిందా? ఎవ్రీబడి వాజ్ ఇన్వాల్వ్డా కాదా చెప్పండి. వితౌట్ డీజీపీస్ నోటీస్ ఈ రాధాకిషన్ గారు కానివ్వండి, ప్రభాకర్ రావు గారు కానివ్వండి, ప్రణీత్ కానివ్వండి, వీళ్ళు ఒక ప్యారలల్ వీళ్ళు ఒక hardware system software system develop చేసి ఫోన్ ట్యాపింగ్ చేసిందంటే నమ్మశక్యంగా ఉంటుందా? Everybody in that government was hand in glove. కాబట్టి అందరి మీద విచారణ జరపాలంటే ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ కావాలి. మీరు సిబిఐకి అప్పగించండి. సిబిఐ వారు మొత్తం దీన్ని ఫోన్ ట్యాపింగ్ మీద సమగ్ర విచారణ చేస్తారు. అన్నిటి మీద మీరు మీకు ఇష్టమైన వాళ్ళను దొరలుగా చూపించే ప్రయత్నం, మీకు ఇష్టం కాని వాళ్ళను దొంగలుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధానాన్ని అందరూ ఖండించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి పేర్లు బయటికి రావాలంటే ఒక స్వతంత్ర వ్యవస్థతోటి విచారణ జరిపించాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.